హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను మళ్ళీ. ఈరోజు అయితే ఈవినింగ్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆఫీస్ అయిపోయిన తర్వాత పిల్లల్ని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఇంట్లో అయితే కూరగాయలు ఇవ్వండి, కూరగాయలు అన్నీ అయిపోయాయి. ఎందుకంటే మళ్ళీ నాకు లంచ్ బాక్స్ కావాలి ఆఫీస్కి, పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ కావాలి కాబట్టి కూరగాయలు కూడా అన్నీ అయిపోయాయి. కూరగాయలు తెచ్చుకుందాం అనేసి మార్కెట్కి అయితే వెళ్ళాము. ఫుల్ రష్ ఉందండి, అసలు ఎంతమంది జనం ఉన్నారో, అస్సలు ప్లేస్ లేదు. నాకు వీడియో తీద్దామంటేనే అవ్వలేదు, ఎందుకంటే ఇంకా వీడియో తీయడానికి కూడా ఫోన్ పట్టుకోవడానికి లేదు, అంత జనం ఉన్నారండి మార్కెట్లో అయితే. ఈరోజు ఎందుకో తెలియదు, అందరూ ఒకేసారి కూరగాయలకి అయితే వచ్చారు. నేను, పిల్లలు, హస్బెండ్ అయితే అందరం వెళ్ళాము. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకుని అవన్నీ చూసుకుంటూ మెల్లగా ఇంటికైతే వచ్చేసాము. మేము ఏమేమి చేసాము, ఏమేమి కొన్నామో వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. మధ్యలో కట్ చేస్తే వీడియో అర్థం అవ్వదు కాబట్టి పూర్తయ్యేంత వరకు అయితే చూడండి. అలాగే నా వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు నోటిఫికేషన్ ఓపెన్ చేసి నా వీడియో చూడొచ్చు అనమాట. కూరగాయలు అయితే కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత ఇంటికైతే వస్తున్నాము. అంటే ఇంటికని కాదు, మధ్యలో మిడిల్లో అనమాట. ఇంకా చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్ కూడా చేసుకొని వద్దామని. చిన్న బాబు అయితే లెమన్ జ్యూస్ కావాలి అనేది ఒకటే ఏడుపండి. ఇప్పుడు వద్దు, చలికాలం జలుబు చేస్తుంది, ఇప్పుడు తాగకూడదు, సమ్మర్లో తాగాలి, లేదంటే జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది, డాక్టర్ ఇంజక్షన్ వేస్తాడు అని ఎన్ని చెప్పినా అస్సలు వినట్లేదు. మీరు అనుకోవచ్చు, అదేంటండి పిల్లలు ఏదో తెలియక అడిగితే పిల్లలు ఏదో తెలియక అడిగితే మీరు కూడా ఎలా ఇప్పిస్తారు అని అనుకోవచ్చు. కానీ ఏం చేస్తాము, అస్సలు వినట్లేదు. ఇంకా అందుకని సరే చిన్నపిల్లగాడి కోరిక ఎందుకు ఏడిపించడం ఎందుకు అనేసి కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, అంటే షుగర్ అంటే తీపి దగ్గు కదా, కొంచెం సాల్ట్ అయితే చేసి తాగించాము. హ్యాపీగా తాగుతున్నారు. అదే ఈ వీడియో వచ్చేసి మేమైతే సైడ్కి నిల్చున్నాము, ఆయన ప్రిపేర్ చేస్తున్నాడు. సరే ఇంకా లెమన్ జ్యూస్ అంటే మనకి ఇంకా ఇష్టం ఉంటుంది కదా, నాకు కూడా లెమన్ జ్యూస్ అంటే చాలా ఇష్టము. అప్పుడప్పుడు నేను తాగుతాను, చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు చలికాలం కాబట్టి తాగకూడదు, జలుబు దగ్గులేస్తుంది కాబట్టి కంట్రోల్లో అయితే ఉండాలి. కానీ కొన్ని కొన్ని విషయాలలో అయితే మనం కంట్రోల్ తప్పేసి తినేస్తూ ఉంటాము, తాగేస్తూ ఉంటాము. అందుకని చిన్న బాబు లెమన్ జ్యూస్ అడిగి పిల్లలు తాగుదామనేసరికి ఇంకా నాకు కూడా అక్కడ తాగాలనిపించేసింది. మా హస్బెండ్కి కూడా చెప్పాను నాకు ఒకటి తాగాలని ఉందని. సరే అనేసి ముగ్గురికి అయితే నాకు, పెద్ద బాబుకి, చిన్న బాబుకి అయితే చెప్పాను. చెప్పారు ఆయన, మేమైతే తాగేసాము. మా హస్బెండ్ అయితే వద్దు నాకు వద్దులే మీరు తాగేసేయండి, నాకు తాగాలని లేదన్నాడు. సరే అనేసి షుగర్ అయితే దగ్గు వస్తుంది చలికాలం కాబట్టి సాల్ట్ అయితే వేయించుకొని తాగాము. పక్కన అయితే గ్రౌండ్లో పిల్లలు ఆడుతున్నారు. ఈవినింగ్ కదా, స్కూల్ అన్నీ అయిపోయినాయి కదా. స్కూల్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఒక వన్ అవర్ రెస్ట్ ఉంటుంది కదా పిల్లలకి. స్కూల్ నుంచి రాగానే వన్ అవర్ అయితే వాళ్ళని వదిలేయాలి, అప్పుడు ఫ్రీగా ఆడుకుంటారు, వాళ్ళకి యాక్టివ్నెస్ ఉంటుంది, ప్లస్ ఆరోగ్యంగా ఉంటారు. మనం ఇంట్లో ఫోన్లు ఇచ్చి బొమ్మలు చూడడం, లేదంటే ఇంట్లో ఇంట్లో పెట్టేసి ఇంట్లో ఆడుకొని ఆడుకోండి అని విసిగించడం కంటే పక్కన ఇంటి పక్కన కానీ కొంచెం దగ్గరలో ఏదైనా గ్రౌండ్ లాంటిది ఉంటే డైలీ పిల్లల్ని ఒక ఒక గంట సేపు అలా తీసుకెళ్తే వాళ్ళు ఆ గ్రౌండ్లో ఆడితే చాలా బాగుంటుంది. అక్కడ చూడండి ఎంతమంది హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి జ్యూస్ తాగిన తర్వాత మళ్ళీ ఆయిల్ కొనడానికి వచ్చామండి. ఇంట్లో నూనె కూడా అయిపోయింది. అయితే ఇక్కడ ఏంటంటే హోల్సేల్ రేటుకి నూనె అయితే అమ్ముతారనమాట. అలాగే ఎగ్స్ కూడా తీసుకున్నాము, ఎందుకంటే పనిలో పని ఇంకా రేపు మార్నింగ్ ఎగ్స్ చేద్దాము, టమాటా ఎగ్ చేద్దాము లంచ్ బాక్స్లోకి. ఎగ్స్ కూడా ఉన్నాయి కదా, హోల్సేల్ రేటుకి కొంచెం తక్కువకి ఇస్తారు. అలాగే నూనె కూడా బాగుంటుంది, చాలా క్వాలిటీగా అయితే ఉంటుందండి. పక్కన కొంచెం డిస్టర్బెన్స్లు వస్తున్నాయి, పట్టించుకోకండి. వీడియో ఎడిటింగ్ చేస్తుంటే రోడ్డు పక్కనే మా ఇల్లు కాబట్టి వీడియో ఎడిటింగ్ చేస్తుంటే పక్కన సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇంకా మేమైతే ఆయిల్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే హోల్సేల్ రేటుకి చాలా బాగా ఉంటుంది క్వాలిటీ. అలాగే ఎగ్స్ కూడా ఉన్నాయి. రేపు మార్నింగ్ ఎగ్ కర్రీ చేద్దామనేసి ఆయిల్, ఎగ్స్, కూరగాయలు అవన్నీ తీసుకొని, అలాగే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు కూడా దగ్గరేనండి. మా అత్తయ్య వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళి కొద్దిసేపు ఉండి టీ తాగేసి అలా మా ఇంటికి అయితే బయలుదేరాము. నా వీడియోస్ డైలీ ఫాలో అవ్వండి. ఈ వీడియో చూ మీ ఫుల్ సపోర్ట్ అనేది ఛానల్కి ఇవ్వండి. Thank you.